అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, తెలిసిన వారికి షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృతికా నక్షత్రంలోని ఒకటవ పాదం కలవారు, అలాగే పేరులో చూ, చే, లా, లి, లే, ఆ అనే అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యేవారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. మేషరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యము ఐదు, అవమానము ఏడుగా ఉంది. ఈ సంవత్సరము మేషరాశి వారికి గురువు మూడవ స్థానంలో సంచారం ఉంది. అందువల్ల మేషరాశి వారికి ఈ సంవత్సరం పూర్తి గురుబలం ఉంది. గురుబలం ఉండడం వల్ల అనుకున్న పనులు నెరవేరే అవకాశం ఉంది. అన్ని రకాల వ్యాపారస్తులకు ఈ సంవత్సరము చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం స్నేహితుల సహకారం పెరుగుతుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది, శుభకార్యాలలో పాల్గొనే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం పెరుగుతుంది. డబ్బు వచ్చే అవకాశం కూడా పెరుగుతాయి. చేసే ప్రయత్నాలు సఫలం కావడం వల్ల మంచి ఫలితాలను పొందగలరు. చేసే పనుల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. అన్ని రకాల అవకాశాలను ఈ సంవత్సరం చేతికి అందించుకుంటారు. అయితే ఈ సంవత్సరం మేషరాశి వారికి ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఆ ఖర్చులు అదుపులో ఉండని స్థితిలోకి వెళ్తారు. ఇంట్లో శుభకార్యాల కోసం కావచ్చు, విలాసాల కోసం కావచ్చు, ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఎలాంటి పనులు చేసినా ఈ సంవత్సరము సానుకూలంగానే పూర్తవుతాయి. మీరు పడే శ్రమ మాత్రం వృధా కాదు. నూతన వ్యక్తుల వల్ల లాభం అవుతుంది. ఇంట్లో, కుటుంబంలో, పిల్లల విషయంలో మీ శ్రద్ధ కూడా పెరుగుతుంది. ఖరీదైన వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. ఇతరులకు సహాయపడే గుణాన్ని పెంచుకుంటారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం సంతాన యోగం కనిపిస్తుంది. కొత్తగా గృహ నిర్మాణం చేయాలనుకునేవారు, స్థిరాస్తులను కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ సంవత్సరము అనుకూలమైన సంవత్సరము. సానుకూల సమయం ఉంది కాబట్టి మీరు చేసే పనులను ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో చేయండి. ఈ సంవత్సరము అనుకున్న పనులు పూర్తి చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని నమ్ముకున్న వారికి మీరు న్యాయం చేయగలరు. కుటుంబ ఆదాయం పెరుగుతుంది. తీర్థయాత్రలు చేయడము, దేవతా దర్శనాలు చేయడం, పాత మొక్కులు తీర్చడం లాంటివి చేస్తారు. ఈ సంవత్సరము మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం మొదలవుతుంది. ముఖ్యంగా సంవత్సరం చివరలో అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి తర్వాత శనీశ్వరుని యొక్క ప్రభావము ఎక్కువ కావడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాలలో మాత్రం జాగ్రత్త వహించండి. అలాగే శస్త్రచికిత్సలు జరగడం, మనస్సులో భయం పెరగడం లాంటివి కూడా జరగవచ్చు. జనవరి తర్వాత ఎవరికైనా డబ్బు ఇస్తే తిరిగి రావడం చాలా కష్టం. ఆర్థిక వ్యవహారాలలో కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి తర్వాత చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువ ఖర్చులు చేయడం వల్ల డబ్బుకు ఇబ్బంది అయ్యే అవకాశం కలుగుతుంది. అలాగే ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఖర్చులో నియంత్రణలు పాటించాలి. ఇక మేషరాశి కలిగిన వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా లాభం చేస్తాయి. మొదటి పంట కంటే రెండవ పంట ఎక్కువ లాభాన్ని ఇచ్చే అవకాశం ఉంది. గత సంవత్సరం చేసిన అప్పులు తీరుతాయి. ఆదాయానికి మాత్రం ఇబ్బంది ఉండదు. అలాగే మేషరాశి కలిగిన ఉద్యోగస్తులు కూడా ఈ సంవత్సరము చాలా అనుకూలంగా ఉంది. శని ప్రభావం బాగా లేని కారణంగా అకస్మాత్తుగా సంభవించే బదిలీల వల్ల ఉద్యోగస్తులకు ఇబ్బంది అవుతుంది. పై అధికారుల గుర్తింపు మాత్రం మీపై ఉంటుంది. మిత్రులతో కలహాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. కోర్టు కేసులు ఎదుర్కొంటున్న వారికి ఈ సంవత్సరం అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం ఉంది. IT రంగంలో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు విదేశీ యోగాలున్నాయి. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం కంటే మంచి ఉద్యోగాన్ని సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. ఆదాయం కూడా పెరుగుతుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. డాక్టర్లకు, న్యాయవాదులకు పేరు అనేది పెరుగుతుంది. అయితే చేసే పనుల్లో మాత్రము స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. బంగారం, వెండి వ్యాపారస్తులకు ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారపరంగా మిగతా వ్యాపారులకు మాత్రము అనుకూలంగానే ఉంటుంది. డబ్బు చేతిలోనే ఉంటుంది. రియల్ ఎస్టేట్ చేస్తున్న వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. వ్యాపార లావాదేవీలలో మాత్రము, డబ్బు విషయాలలో మాత్రము జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు ఈ సంవత్సరము చాలా అనుకూలమైన సమయం. విద్యాపరమైన అంశాలలో విద్యార్థులు ముందుకు వెళ్తారు. పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. ఏలినాటి శని కారణం కారణంగా పరీక్షల ముందు అనారోగ్య ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఆ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులకు కొత్త కొత్త సమస్యలు ఏర్పడతాయి. వాటి కోసం డబ్బును విపరీతంగా ఖర్చు చేసే అవకాశం ఉంది. సామాన్యమైన లాభం ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో ఎక్కువ లాభాన్ని పొందుతారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి తర్వాత ఇబ్బందులు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు. స్త్రీలకు అనుకూలమైన వాతావరణం ఉంది. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. దగ్గరి బంధువుల నష్టం జరుగుతుంది.
వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశం ఉంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు కూడా శుభవార్తలు వింటారు. ఈ సంవత్సరంలో మే, జూన్, జూలై, అక్టోబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటాయి. మిగతా నెలల్లో మాత్రం కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉండవచ్చు. ఈ సంవత్సరం కుజగ్రహం ప్రభావం అంతగా బాగాలేదు. రవిగ్రహం కూడా మేషరాశి వారికి వ్యతిరేకమైన స్థితిలో ఉంది. ఈ గ్రహాల ప్రభావాల మూలకంగా అనారోగ్యాలు పెరిగే అవకాశం ఉంది. మంగళవారం రోజున కందిపప్పును, ఎరుపు వస్త్రాలను బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా అనారోగ్యపరమైన ఇబ్బందులను తప్పించుకునే అవకాశం ఉంది. ఈ సంవత్సరం కోపాన్ని తగ్గించుకోండి, సహనం పెంచుకోండి. ఇది ఈ సంవత్సరం మేషరాశి వారి యొక్క ఫలితాలు. తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్కారం.